వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిది ఎంత నేరో మైండో షర్మిల ఒక్కొక్కటిగా బయట పెడుతున్నారు. రీసెంట్గా ఆమె ప్రెస్ మీట్ పెట్టారు. రాజకీయ ప్రత్యర్థులను ఎదుర్కోవడం అంటే వారి వ్యక్తిత్వాన్ని కించపరచడమే అని జగన్మోహన్ రెడ్డి అనుకుంటూ ఉంటారని ఆమె ఆరోపించారు. కొంతకాలంగా ఆయన చేస్తున్న రాజకీయం ఇదే. అయితే అదే వ్యూహాన్ని చెల్లి షర్మిల మీద పాటిస్తున్నారు. తన సోషల్ మీడియా టీంతో విస్తృతంగా తిట్టించడంతో పాటు స్వయంగా తాను కూడా రంగంలోకి దిగి ఆమె వ్యక్తిత్వం మీద నిందలేస్తున్నారు. షర్మిలకి పదవి పిచ్చి పట్టిందని తాను ఒక పెద్ద కాంట్రాక్టర్ని అడిగితే జగన్ అతిపెద్ద నిజాయితీ పరుల కుటుంబానికి మేలు చేసేందుకు ప్రజలకు పదవి ఇవ్వలేదంటూ చెప్పారని రకరకాల కథనాలు వినిపించారు. చివరికి తాను స్వయంగా ఇంటర్వ్యూలో ఇలాంటి భావన వచ్చేలా చెప్పారు. షర్మిలకి రాజకీయాల్లోకి వచ్చే అర్హత లేదని, తను ఒక్కడికే ఉందని చెప్పుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వ్యవహారం మీద షర్మిల ఎప్పటికప్పుడు స్పందిస్తున్నారు. అదే సమయంలో ఇప్పుడు జగన్ తనని అన్న మాటలతో పాటు గతంలో జగన్ కోసం చేసిన కృషిని గుర్తు చేసుకుని మరీ ఆమె కన్నీరు పెట్టారు. తను అసలు రాజకీయాల్లో తెచ్చింది జగనేనని, ఆయన జైల్లో ఉన్నప్పుడు గత ఎన్నికల సమయంలో ప్రచారం చేయించుకున్నది ఎవరని ఆమె ప్రశ్నిస్తున్నారు. చెల్లికి రాజ్యసభ ఇస్తామని తల్లికి హామీ ఇచ్చి నెరవేర్చకుండా మోసం చేశారని షర్మిల బయటపెట్టారు. జగన్మోహన్ రెడ్డి మాటలు చాలా నెగిటివ్గా ప్రజల్లోకి వెళ్తున్నాయి. ఇవి గనక ఖచ్చితంగా ప్రజలు సీరియస్గా తీసుకుంటే మాత్రం కడపతో పాటు అనేక ప్రాంతాల్లో వైసీపీ ఓడిపోయే పరిస్థితి ఉంది. షర్మిల ఏమన్నారంటే, ఆనాడు ప్రతి సభలో ప్రతి అడుగులో జగన్ కోసం కాలికి బలపం కట్టుకుని నేను తిరగలేదా? ఇన్ని త్యాగాలు చేసినా నాకు రాజకీయ కాంక్ష ఉందంటున్నారే. అదే ఉంటే నేను కోరుకున్న పదవి మీ పార్టీలో మొండిగానైనా పొందగలను. నాకు రాజకీయ కాంక్ష కానీ డబ్బు కాంక్ష కానీ ఉందని మీ మనస్సాక్షిలో మీరు నిజంగా నమ్ముతున్నారా? మీరు సీఎం అయ్యేంత వరకు అన్న కోసమని రాజశేఖర రెడ్డి చేసిన సంక్షేమ పాలన మళ్ళీ మీరు తీసుకొస్తారని నమ్మి నేను మీకోసం ఎంత పని చేసినా అది వాస్తవం కాదా? మనిద్దరం నమ్మే బైబిల్ మీద ఒట్టేసి నేను చెప్పగలను. నాకు రాజకీయ కాంక్ష కానీ డబ్బు కాంక్ష కానీ మిమ్మల్ని పదవి అడగకుండా మీకోసం నిస్వార్థంగా పనిచేశానని నేను ప్రమాణం చేయగలను. పదవి అడిగానని మీరు అదే బైబిల్ మీద ప్రమాణం చేయగలరా? నాకు రాజకీయ కాంక్ష ఉందని డబ్బు కాంక్ష ఉందని కానీ మీరు బైబిల్ మీద ప్రమాణం చేసి రుజువు చేయగలరా? అసలు మనిషిని మనిషి మంచితనాన్ని గుర్తించడం రాజశేఖర రెడ్డి నుంచి మీకు ఎందుకు రాలేదు? ఏదైనా ఒక లావాదేవీ కోసం లాభం కోసం ఆలోచన చేసే మనిషి కాదు వైఎస్ఆర్. అలాంటి వ్యక్తి బిడ్డను నేను. ఆయన హృదయానికి దగ్గరగా ఆయన మాటలు వింటూ హృదయంలో హృదయంలో పెరిగాను. ఆయన ఆశయాల కోసం ఈ రకంగానే మీకు సహాయపడాలని నేను స్వార్థంగా త్యాగం చేశా అంటూ షర్మిల కన్నీరు పెట్టుకున్నారు. అయితే త్వరలోనే వైఎస్ విజయమ్మను కూడా అమెరికా నుంచి దింపి, అంటే ఎందుకంటే 36 గంటలే ఉంది ఎలక్షన్కి, ఈ గ్యాప్లోనే వైఎస్ విజయమ్మని రంగంలోకి దించి ఒక్కొక్కడికి ఫ్యూజ్ ఎగరేలాగా ఈ వివేకానంద రెడ్డి హత్య కేసులో ఆమెతో ఒక ప్రెస్ మీట్ పెట్టించాలని షర్మిల ప్లాన్ చేస్తున్నట్టుగా తెలుస్తుంది. గుడ్ ఐడియా లేదా బ్యాడ్ ఐడియా అని కామెంట్ చేయండి.